మొన్నటి అధిక వర్షాల కొట్టడం వలన బొమ్మెన ప్రజలది, రైతులది దాదాపు 60 ఎకరాలు నష్టం జరిగింది. ఆ నష్టం ఏంటంటే వరదలు బాగా వచ్చి పొలాలు కానీ మామిళ్ళు కానీ అవి ఉసుకేలా కలుపుకపోయి మొత్తం భూమి లేకుండానే పోయింది. కాబట్టి రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి మేము అధికారులకు చెప్పడం జరిగింది. అధికారులు ఇప్పటి వరకు కూడా ఎవరు రావడం లేదు.
కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించడం
వారు ఏందనంటే మరి ఇంకా ఊరంతా నాశనం కావాలని కోరుకుంటున్నారా, మరి ఏం కావాలని కోరుకుంటున్నారో కానీ అతి త్వరగా మా రైతులని ఆదుకొని మా రైతుల భూములు చూసి మరి అవి కొట్టుకపోయినాయా కొట్టుకపోలేవు, కొట్టుకపోయినట్టు అయితేనే మాకు నష్టపరిహారము ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము. ఎందుకంటే రైతులను వట్టిగానే చెప్పాం మా భూమి పోవాలని. మీరు ఎంత చెప్పినా మీరు వినడం లేదు. రైతులం మరి రోడ్ ఎక్కవలసిన అవసరం పడుతుంది కావచ్చు. కనీసం మరి వచ్చి ఇప్పటికైనా ఏ రైతు ఎంత కొట్టుకపోయింది, ఏ రైతు ఎంత నష్టం పోయిందో దాన్ని పరిశీలించి రైతులకు నష్టపరిహారము ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే మేము వట్టిగానే అంటలేము, ఇవి వచ్చి పరిశీలించి మాకు నష్టపరిహారము ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాం. ఎందుకనంటే భూములు చాలా వరకు పోయినాయి, మయ్యి మొత్తం ఏం లేకుండానే పొలాలన్నీ లేచిపోయినాయి. కాబట్టి తొందరగా మా రైతులని ఆదుకోవాలని చెప్పి మన ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాం. మరి మొన్న కూడా మేము తహసీల్దారికి కూడా చెప్పినాము, ఏవో గారికి కూడా చెప్పినాము. ఇంతవరకు ఎవరు మా బొమ్మెన గ్రామానికి వచ్చి రైతులని చూడని పరిస్థితిలో ఉన్నారు మన అధికారులు. మరి ఈ త్వరలోనే మేము కలెక్టర్ గారి దగ్గర దృష్టికి కూడా తీసుకుపోతున్నామని చెప్పి కోరుకుంటున్నాము. ఎందుకంటే కలెక్టర్ గారికి దృష్టికి తీసుకుపోయి మరీ ఇంకా ముందు ముందు ఒకవేళ గ్రామానికి వచ్చి రైతులని ఆదుకోనట్టయితే రైతులందరం మరి రోడ్డెక్కుతామని చెప్పి ఈ సందర్భంగా మీకు కోరుకుంటూ మా రైతులని ఈ ఏరియా మొత్తం పట్టా భూములే. గవర్నమెంట్ వాగు కొంచెం ఉంటే మా పట్టా భూములన్నీ ఇవన్నీ ఈ ప్రాంతం అంతా కొట్టుకుపోయినాయి. కాబట్టి ఇవన్నీ పరిశీలించి కొట్టుకుపోయిన భూములకు మాకు నష్టపరిహారం ఇప్పించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
అధిక వర్షపాతాలతోటి ఈ పొలాలు ఇసుక మేటలు పెట్టినాయి కాబట్టి raithulu చదును చేసుకోవాలంటే లక్షల వ్యవహారంతో కూడుకున్నది. కాబట్టి ప్రభుత్వం రైతులను ఆదుకొని నష్టపరిహారం ఇవ్వాలని మేము అందరి తరపున కోరుచున్నాం.
Kathalapur మండల Bommena గ్రామంలో అఖిల వర్షాల వల్ల చాలా భూములు కొట్టుకుపోయినాయి, చాలా నష్టపోయిన raithulu. ఈ రైతులకు ప్రభుత్వం ఎలాంటి సహకారం ఇప్పటి వరకు అందించలేదు. కొట్టుకుపోయి ఇప్పటికైనా 2 నెలలు 3 నెలలు గడిచిపోతుంది, చాలా నష్టపోతుండ్రు raithulu. ఈ raithulu ఎంత కొట్టుకుపోయిందో సర్వే చేసి ఆ రకంగా మీరు డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేసి రైతులను ఆదుకోవాలని ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. ఇందుకు అవకాశం ఇచ్చిన.
మాది అకాల వర్షం వల్ల ఇక్కడ పొలాలు దెబ్బతిన్నాయి. వాగులు బాగా వచ్చి వర్షం ఎక్కువయ్యి మా పంట పొలాల ఇంచుమించు ఒక్కొక్కరు ఆగుపంటున్న వాళ్ళు ఎకరం 2 ఎకరాలు నష్టపోయినాం మేము. దీన్ని గవర్నమెంట్ మాపై దయించి గవర్నమెంట్ మాకు సహాయం చేసి మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నాం. మా రిగ్గులు సుతం కొట్టుకుపోయినాయి వాగుల. ఇట్లాంటి ఎన్నో నష్టపోయినాం మేము బాగా. మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకోవాలి. అన్ని పెట్టిన పెట్టుబడి అన్నీ పోయినాయి, ఇప్పుడు పంట సుతం కొట్టుకుపోయింది. దీనివల్ల నష్టపోయినాం బాగా. మాపై దయించి గవర్నమెంట్ మాకు సహాయం చేయాలని కోరుతున్నాం. సుమారు 50 నుంచి 60 ఎకరాల మధ్యలో ఇంకా పైన పోయినది. ఇక పూర్తిగా అంతా ఇంకా మనిషికి 2 ఎకరాలు ఎకరం ఇట్లా అన్ని చెప్తున్నా. దాదాపు 60 పైననే పోయి ఉంటుందని గవర్నమెంట్ ఆదుకోవాలని కోరుతున్నాం.